అవన్నీ కూడా మనందరికీ దేవుడు ఇచ్చారనమాట. ఇప్పుడు మరి పాస్టర్ గారు చెప్పినట్లుగా ఆల్రెడీ we are అంటే ఇన్ క్రైస్ట్ ఉన్నప్పుడు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మరి sister early morning every day promise చేస్తూ ఇస్తూ ఉన్నారు కదా, అది ఎలా ఉంటుంది? అందరూ తీసుకుంటున్నారా? అందరూ వింటున్నారా? అందరూ అది ఆ, తీసుకుని మరి మరి అది మీరు ఒప్పుకుంటున్నారా? సో అంతేకాకుండా తను ఏం చెప్తున్నారు అంటే ఎవ్రీ డే ఎవ్రీడే ప్రామిస్ ఇస్తారు, మరి విమెన్ దీన్ని లీడ్ చేస్తారు, చిల్డ్రన్ లీడ్ చేస్తారు. సో ఆ అట్రిబ్యూట్స్ అన్నీ సిస్టర్కి. We love you sister, thank God for your sacrifice everything. And see we we want honor and give in gift your for the church. Thank you so much.
ముత్యం నీవు, దేవుడిచ్చిన వరమే నీవు, తీర్చలేని ఓ రుణం, ఎదలో దాగిన పలుకే నీవు, నా ప్రేమకు తొలి రూపం. అమ్మా నిను మించిన బంధం ఏది లేదే, లోకంలో ఈ తీయని బంధం కానరాలేదే. అమ్మా నిను మించిన బంధం ఏదియు లేదే, లోకంలో ఈ తీయని బంధం కానరాలేదే. నవమాసాలు నీలో నన్ను దాచావు, నా ఊపిరికై నీ ప్రాణం పణంగా పెట్టావు. రేయి పగలంతా నాకై శ్రమపడినా తీరని అనురాగం నీలో చూసానే. నీ సుఖ సంతోషం వదిలిన నాకై తరగని మమకారం నీలో చూసానే. యేసయ్య ప్రేమే నిన్ను నాకై సృష్టించిందే. అమ్మా నిన్ను మించిన బంధం ఇలలో లేనే లేదే, లోకంలో ఈ తీయని బంధం కానరానే లేదే. ఈ భాషకందని భావం నీవు, వెలకట్టలేని ముత్యం నీవు, దేవుడిచ్చిన వరమే నీవు, తీర్చలేని ఓ రుణం, దాగిన పలుకే నీవు, నా ప్రేమకు తొలి రూపం. అమ్మా నిన్ను మించిన బంధం ఏది లేదే, లోకంలో ఈ తీయని బంధం కానరాలేదే. Thank you.
Please Renu, please. Thank you so much అక్క. Yes, I request అక్క to please speak few words.
Praise the Lord. And uh, it is, uh, it was really a surprise to me. I never uh, planned this one. Actually, I came here. Uh,
Wish happy Mother's Day. ఇక్కడ ఉన్న ప్రతి తల్లికి, మరి ప్రతి స్త్రీకి కూడా హ్యాపీ మదర్స్ డేనే, because God has already given us the heart of a mother when you are a woman. మరి ఆ కేరింగ్, లవింగ్, సర్వీస్ హార్ట్ అనేది ప్రతి ఉమెన్కి దేవుడు ఇన్బిల్ట్గా, డిఫాల్ట్గా మనలో ఉంది. So I wish every woman a happy Mother's Day. యాక్చువల్గా ఒక బిడ్డకి జన్మనివ్వడం అనేది చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్. అంత పెయిన్తో కూడా ఒక స్త్రీ మరి తను జన్మనిస్తుంది. ఇది నాకు ఎట్లా అర్థమైందంటే, లాస్ట్ ఇయర్ నాకు ఇదే టైంలో సర్జరీ అయ్యి నేను బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు నాకు ప్రతి విమెన్ గుర్తొచ్చింది అనమాట. అప్పటి వరకు నాకు తెలియదు ఇంత పెయిన్ తోటి ఒక సర్జరీ అంటే, ఒక నార్మల్ డెలివరీ అయినా సర్జరీ అయినా ఇంత పెయిన్ ఉంటుందా, బాప్రే, ఇంతనా, ఇంత పెయిన్ తోటి ఒక బేబీ, టూ బేబీ, త్రీ బేబీస్కి కూడా ఎన్నిసార్లు సఫర్ అయ్యి జన్మనిస్తారా అని నాకు అప్పుడు విమెన్ మీద చాలా రెస్పెక్ట్ పెరిగింది అనమాట. నిజంగా ఉమెన్కి హ్యాట్స్ ఆఫ్. ఇంత సాక్రిఫైస్ తోటి ప్రతి women in every family they represent Christ అని అనిపించింది నాకు. క్రీస్తు ఏ విధంగా అయితే సిలువలో తన మరణించి తన రక్తాన్ని కార్చి సంఘాన్ని కన్నాడో, even you represent Christ and you give birth to children. So I appreciate it for all mothers and I wish you very very happy Mother's Day. And మీరు ఎంత స్ట్రాంగ్ అంటే, బైబిల్లో ఒక మాట మనం చూస్తాం కదా, స్త్రీ బలహీనమైన ఘటం అని మరి భార్య భర్తలకు సంబోధిస్తూ సంబోధిస్తూ పౌలు రాస్తాడు. బలహీనమైన ఘటమా అని నాకు అనిపించింది. ఎక్కడ బలహీనం? You take the physical pain and you give birth అనిపించింది అనమాట. ఎక్కడో వివాహం తల్లిదండ్రుల దగ్గర పెరిగి వివాహం అయిన తర్వాత తెలియని వ్యక్తులు అంటే ఒక ఫ్యామిలీలో డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటాయి కదా, అంత డిఫరెంట్ మెంటాలిటీస్ని హ్యాండిల్ చేస్తూ ఎన్ని వచ్చినా కూడా మిమ్మల్ని నిలదొక్కుని ఆ కుటుంబంలో ఉండి మీరు కుటుంబాన్ని కొనసాగిస్తూ ఉంటారు. So you are very strong emotionally, అందరినీ హ్యాండిల్ చేయడంలో you are very strong అనిపించింది అనమాట. మా దేవుని బైబిల్లో బలహీనమైన ఘటమని అంటుంది కదా, అంటే నాకు ఒక వాక్యం గుర్తొచ్చింది అనమాట. ఏంటంటే అంటే చాలా అంటే you give birth, raise children, manage different mentalities in the house, ఎలా సాధ్యమవుతుంది, ఇంత శక్తివంతంగా ఎలా చేస్తుంది? ఇంకా మోడర్న్ ఉమెన్ అయితే ఇంట్లో పని చేస్తారు, బయట పని చేస్తారు, ఇంట్లో వాళ్ళని హ్యాండిల్ చేస్తుంటారు, డిఫరెంట్ పర్సనాలిటీస్ని హ్యాండిల్ చేస్తూ ఉంటారు, ఎమోషనల్గా కూడా మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే నాకు ఏమనిపించింది అంటే how these women are able to do these many task అని అనిపించినప్పుడు నాకు దేవుడు ఒక వాక్యం గుర్తొచ్చింది. ఏంటి అంటే పౌలు అంటాడు, my grace is sufficient for you for my దేవుడు మరి పౌలు ప్రశ్నించిన సందర్భంలో పౌలు అంటాడు, పౌలుకి దేవుడు ఇచ్చిన సమాధానం, my power is made perfect in weakness కదా. ఉమెన్ బలహీనమైన ఘటమే, కానీ ఎందుకు ఇంత శక్తివంతంగా మనం అన్ని చేయగలుగుతున్నామంటే మనకు ఒక పవర్ ప్యాక్ ఉందన్నమాట. ఏంటంటే wherever there is weakness there is a power of God present in us. Praise the Lord, hallelujah కదా. ఎప్పుడైతే బలహీనతలో ఆయన స్త్రీ శక్తి అని లోకం మాట్లాడుకుంటుంది, కానీ ఇది యేసుక్రీస్తు శక్తి అని మనం మాట్లాడుకోవాలి. సో దేవునికి స్తోత్రం. సో ఎప్పుడు కూడా మనము we need to encourage ourselves like where yes we are weak but we are strong because of the power of God, but his because his power is made perfect in our weakness. ఇంకోటి అక్క గురించి చెప్పాలనుకున్నప్పుడు ఇక్కడ చాలా అట్రిబ్యూట్స్ పెట్టారు కదా. అక్క నాలో నేను అక్కలో చూసింది ఏంటంటే ఎంకరేజింగ్. అసలు మూలన పడిపోయి చాలాసార్లు మనం ఏంటి we feel very deprived, unidentified, weak. కానీ అక్క మెసేజెస్ వింటే ఎట్లా ఉంటాయంటే మూలంలో ఉన్న పిల్లిని కూడా పులిని చేసేస్తుంది అక్క. ఎందుకంటే నేను నేను మర్చిపోను, నేను చాలా డౌన్లో ఉన్నప్పుడు అక్క ఒక వాక్యం చెప్పారనమాట. ఇట్లా షమ్గర్ గురించి, ఆయన ఆక్స్ గోడ్ తోటి సిక్స్ హండ్రెడ్ మెన్ని హతమార్చాడు అనే వాక్యం ఆ రోజు అక్క చెప్పి వన్ ఇయర్ అయిపోయింది దాదాపుగా ఈ వాక్యం చెప్పి. అసలు ఆ వాక్యం నన్ను ఎంత బలపరిచిందంటే, అంటే మన దగ్గర మనం ఏం ఏమి లేదు అని అనుకుంటాం, కానీ ఉన్న దానిలోనే దేవుని కొరకు మనం ఎంత శక్తివంతంగా పని చేయొచ్చు అని ఆ వాక్యంతో అయితే I was really very much encourage అనమాట. ఎంత డిప్రెస్లో ఉన్న నేను, అంటే నేను దేవుని పరిచర్య చేయాలని ఆశ కలిగిన వ్యక్తిని అనమాట. అమ్మ దేవా నేను చేయలేను, నేను ఏం చేయలేను, నాకు ఏం రాదు అని ఎంత డిప్రెస్ అయిపోయింది, చాలా డిప్రెషన్లో ఉందన్నమాట. ఆ రోజు అక్క వాక్యం విన్న తర్వాత నా హార్ట్ అట్లా ఫ్యాట్ అయిపోయినట్టు అనిపించింది అక్క. రియల్గా అక్క చాలా సింపుల్గా ఉంటారు కనపడడానికి.
కానీ she very powerful. మొన్న ఎవరో మాట్లాడుకుంటుంటే అంటున్నారు, అక్క స్టేజ్ ఎక్కితే ఆడపులి అయిపోతుంది. నిజంగా అక్క, your messages are really very encouraging to us. మాకు మాలో ఉన్న ఆ, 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 అట్లా డిప్రెస్ అయిపోయి ఉంటాం కదా, మీ వాక్యం విన్నాక ఇట్లా బెలూన్ బల్జినట్టు అనిపిస్తుంది. Thank you for that, and we need more such encouragement. ఇంకా అలాంటి ఎంకరేజ్మెంట్ కావాలి. మీరు కూడా హైదరాబాద్కి రావాలి, అన్నతో పాటు మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. And I thank God for the spiritual mother that God has given us. Thank you so much అక్క. I wish you very happy Mother's Day. అక్కకి ఇంకా వన్స్ అగైన్ మీ అందరికీ కూడా happy Mother's Day.
Wish all the mothers and the spiritual mothers.
Thank you.
Actually, you all are angels. A very happy Mother's Day. And uh, today morning I was praying, uh, Lord, what should I give? What should I give to the to your daughters? What message I can give? So he gave me a few lines. If you cannot read, I just read it for you. A mother is God's most beautiful masterpiece. That is you, woven with love and grace. She is shaped by patience, sacrifice, and unwavering devotion, and an embodiment of strength, resilience, and courage. Wishing all mothers a very happy Mother's Day. That is you. Resilience, and I just want to encourage all the mothers, all these qualities, that is grace, patience, sacrifice, unwavering devotion, and embodiment, strength, resilience, and courage. This is the baton in your hand. So please see that you are passing to your next generation, that is to your daughters, so that they will carry the light, the example which you are passing to them, to the generation to generation. So have, once again, have a blessed Mother's Day.